PeddalaMataVinteMelu కథ. రచన Kandarpa Murthy. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఊరి బయట వ్యవసాయ పొలం మోటబావిలో కప్పలు, ముసలి తాబేలు నివాసముంటున్నాయి. మిక్కీ బ్రాండ్ కప్పపిల్ల అప్పుడప్పుడు నూతిలోని బండరాతి మీద కూర్చొని ఎండలో చలి కాచుకుంటుంది. ఆ సమయంలో తాబేలు తాత కూడా నీటి బయటకొచ్చి ఎండ కాగేది. ఎండ ఉన్నప్పుడు నూతి గట్టి మీద కాకులు గోరింకలు వచ్చి కబుర్లు చెప్పుకునేవి. మిట్ట మధ్యాహ్నమైనందున సూర్యుడి ఎండకాంతి తిన్నగా నూతి నీటి మీద పడి మెరుస్తూ కనపడేది. చీకటి పడినప్పుడు నూతిలో వెలుగులేక నల్లగా కనపడ్డం చూసిన మిక్కీ పగలు ఎండ కాగుతున్నప్పుడు తాబేలు తాతని తన మనసులోని అనుమానాన్ని వ్యక్తపరిచింది. ఓ అదా, అదంతా వేరే ప్రపంచం. నూతి గట్టు బయట మనుషులు, పక్షులు, అనేక జంతువులు, కొండలు, చెట్లు ఉంటాయి. పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు, నక్షత్రాలు కనపడతాయి. సూర్యుడి ఎండ వల్ల కాంతిగా ఉంటే పగలని, సూర్యకాంతి లేక నల్లగా ఉంటే రాత్రి అనుకుంటారు బయటి ప్రపంచ జీవులు. అక్కడ పగలు కొన్ని ప్రాణులు జీవిస్తే రాత్రి చీకట్లో మరికొన్ని ప్రాణులు సంచరిస్తాయి. మనకి పగలైనా రాత్రైనా ఇక్కడే జీవితం అని వివరణ ఇచ్చింది. తాబేలు తాత మాటలు విన్న మిక్కీ కప్పపిల్ల, తాత తాత, నాకు నూతి బయట ప్రపంచాన్ని చూడాలనుంది. మనుషుల్ని, జంతువుల్ని, కొండలు, చెట్లు అన్నీ చూస్తాను గోముగా అడిగింది. వద్దురా బిడ్డ, అక్కడ మనం ఉండలేము. మన ప్రాణాలకు రక్షణ ఉండదు. నీలాంటి చిట్టి ప్రాణుల్ని పాములు, గుడ్లగూబ, డేగ వంటి పక్షులు పట్టుకుని తినేస్తాయి. వేసంగి ఎండలకు చెరువులు, గుంతలు, నూతులు, నదులు నీళ్లు లేక ఎండిపోతాయి. నీళ్లు లేకపోతే చచ్చిపోతాం. ఇక్కడైతే సంవత్సరం పొడవునా నీరుండి నాచు, పురుగులు, ఆకులు తినడానికి లభ్యమవుతాయి. నేను చిన్నప్పుడు అక్కడి ప్రపంచాన్ని చూశాను కాబట్టి చెబుతున్నాను. భూమి మీద జనాలు ఏది కనపడితే దాన్ని పట్టుకుని తినేస్తారు. నేను మా అమ్మ నాన్నలతో కలిసి పెద్ద చెరువులో నివాసం ఉండేవాళ్లం. ఒకరోజు కొంతమంది మత్స్యకారులు చేపలు పడ్డానికి చెరువులో వలలు వేస్తే చేపలతో పాటు అమ్మ నాన్నలు వారి వలలో చిక్కితే వెంట పట్టుకుపోయారు. నా అదృష్టం బాగుండి గట్టునున్న రాళ్లల్లో ఉండబట్టి ప్రాణాలతో బయటపడ్డాను. తర్వాత కొంతమంది పిల్లలు చెరువు గట్టు మీద ఆడుకుంటూ నన్ను చూసి పట్టుకుని ఈ పంట పొలం దిగుడుబావిలో పడేశారు. అప్పటినుంచి నా జీవితం ఇక్కడే హాయిగా సాగిపోతుంది. తన జీవిత అనుభవం తెలియజెప్పాడు తాబేలు తాత. లేదు తాత, నాకు బయటి ప్రపంచం చూడాలని ముచ్చటగా ఉంది అని మొండిపట్టు పట్టింది మిక్కీ. అప్పుడే అక్కడికి వచ్చిన తల్లి కప్ప విషయం తెలుసుకుని చిన్ను అలా అల్లరి చేయొద్దని మందలించింది. ఎవరిని చెప్పినా మిక్కీ తన మంకుపట్టు వదల్లేదు. అలాగేలే అని అప్పటికి శాంతింపజేశారు తాబేలు తాత, తల్లి కప్ప.
కొన్ని రోజుల తర్వాత వర్షాలు పుష్కలంగా కురిసి మోటబావి నిండా నీళ్లు చేరి గట్టు వరకు వచ్చాయి. పొలం యజమాని వ్యవసాయానికి మోటబావి నుంచి నీళ్లు తోడడం మొదలుపెట్టాడు. ఇదే అదను అనుకుని కప్పపిల్ల మిక్కి మోట బకెట్లోకి దూకింది. నీటితో పాటు గట్టుపైకొచ్చింది. మిక్కీని గమనించిన తాబేలు తాత హెచ్చరించే లోపున మోట బకెట్టుపైకి వెళ్ళిపోయింది. తాత కేకలు విన్న తల్లి కప్ప గాబరా పడసాగింది. ఏం చేయడానికి తోచడం లేదు. నీటితో పాటు గట్టుపైకి చేరిన మిక్కీ రైతుని, పంట పొలాల్ని, గట్టుమీదున్న చెట్లని చూసి ముచ్చట పడసాగింది. పక్క పొదలోంచి పెద్ద నాగుపాము బుస్సున పైకి వచ్చి మిక్కీని మింగబోయింది. పామును చూసిన రైతు కట్టె తీసుకుని పామును చంపేశాడు. మిక్కీ ఇంకా ముందుకు వెళ్దామని గెంతుకుంటూ వెళ్ళబోయింది. ఇంతలో చెట్టు మీదున్న గద్ద ఎగురుతూ వచ్చి మిక్కీని కాళ్లతో పట్టుకోబోయింది. గబుక్కున బురద గుంటలో దూకి ప్రాణం రక్షించుకుంది మిక్కీ. బాబోయ్, తాబేలు తాత చెప్పినట్లు బయటి ప్రపంచమంతా ప్రమాదకరమని గ్రహించి మెల్లమెల్లగా గట్టు వరకు వచ్చి ఖాళీ మూట బకెట్లో దూకి నూతిలోకి చేరింది మిక్కీ. ప్రాణాలతో మిక్కీ తిరిగి వచ్చినందుకు ఆనందపడ్డాయి తల్లి కప్ప, తాబేలు తాత. పిల్లలు పెద్దలు చెప్పే మంచి మాటలు వింటే ఆపదల నుంచి కాపాడుకోవచ్చు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManateluguKathalu.com visit చేయండి. Thank you.